Welcome to J six News Media. Nizamabad జిల్లా కేంద్రంలోని ప్రధాన కూడళ్లు, ఆయా నివాస ప్రాంతాల్లో గల మురుగు కాలువల్లో వర్షపు జలాలు నిల్వ ఉండకుండా పూడికతీత పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టి పూర్తి స్థాయిలో శుభ్రం చేయించాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు నగరపాలక సంస్థ అధికారులను ఆదేశించారు. భారీ వర్షాలు కురిసినప్పుడు వర్షపు జలాలతో చెత్త చెదారం మురుగు కాలువల్లోకి చేరి పూడిక వల్ల ముందుకు వెళ్లే అవకాశం లేక నగరంలోని పలు ప్రాంతాలు జలమయంగా మారుతున్నాయని అన్నారు. మంగళవారం ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, నుడా చైర్మన్ కేశవేణు తదితరులతో కలిసి కలెక్టర్ నగరంలోని పలు సమస్యాత్మక ప్రాంతాలను క్షేత్రస్థాయిలో సందర్శించారు. ముఖ్య కూడలలో ప్రధాన రహదారులకు ఆనుకుని ఉన్న డ్రైనేజీల స్థితిగతులను పరిశీలించారు. బైపాస్ రోడ్డులోని ఉర్దూ మీడియం స్కూల్ సమీపంలోని డ్రైనేజీని, నిజాం కాలనీలో డ్రైనేజీని, బోధన్ రోడ్డులోని రిలయన్స్ పెట్రోల్ బ్యాంకు సమీపంలో గల మురుగు కాలువను, రాజరాజేంద్ర చౌరస్తా నుండి పిఎఫ్ కార్యాలయం వరకు గల డ్రైనేజీని, సాయినగర్ రోడ్డు నంబర్ వన్ లో గల మురుగు కాలువను, తీన్ కమాన్ నుండి ఐడిఓసి వరకు గల డ్రైనేజీ, వినాయక నగర్ లోని బస్వా గార్డెన్ సమీపంలో గల మురుగు కాలువను పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. కొత్తగా నిర్మించదలిచిన మురుగు కాలువల ప్రతిపాదన స్థలాలను సందర్శించి మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులకు మార్గనిర్దేశం చేశారు. కలెక్టర్ వెంట రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహెబ్ బిన్ హమ్దాస్, రాష్ట్ర వ్యవసాయ కమిషన్ సభ్యుడు గడుగు గంగాధర్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి, నగరపాలక సంస్థ commissioner Dilip Kumar, E E Anand Sagar, Nizamabad market committee మాజీ చైర్మన్ నగేష్ రెడ్డి తదితరులు ఉన్నారు.
అది వచ్చేసి ఇప్పుడు మనం పైనుంచి ఇట్లా నడవచ్చు, అంత చెత్త అనేది జామ్. దిమ్మెలు ఈ పైప్ లైన్ ఒకటి మనం ఏదైతే మనం జనరల్ మొత్తం ఏరియాలలో రోడ్డు మొత్తం ఇట్లా వచ్చేసి
क्या नाम है?
మన జేసీబీ అది వర్షం వచ్చింది కాదు,
पढ़ नहीं नहीं बोल रहे हैं ना बोल रहे नंबर नहीं
టెండర్ చేస్తాం టెన్ లాక్ లెవెన్.
ప్రెగ్నెంట్ అంత రోడ్ల మీద వస్తుంది. ఇప్పుడు ఒక కల్వర్ట్ ఉంటుంది సార్ మధ్యలో. ఆ కల్వర్ట్ ఎప్పుడు వర్షం పడ్డప్పుడు దాన్ని బ్రేక్ చేస్తారు. బ్రేక్ చేసేసి మొత్తం ఇంకా అక్కలే ట్రాఫిక్ డైవర్ట్ చేస్తారు. ठीक है,
थोड़ा ये थोड़ा ये थोड़ा इधर से जा रहा, इधर से दो तरफ से वो चालू है ना, है ना पूरा वो इनंडेशन होता ना पूरा वही
ठीक है। फिर वही ये तो नहीं, वो रोड का ऐसा कलवर्ट फेल हुआ, बारिश में पूरे ब्रेक करके ट्रैफिक डाइवर्ट कर देना।
बिल्कुल वही वो कलवर्ट भी बना रहे
हाँ, वो मंडपम का बाजू से एक रोड है तो साहब को बताया परसों, कलर साहब को बोले सर।
बोला रख
वही वही
దగ్గర దగ్గర ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉంది సార్. అక్కడ ఒక నిజాం కాలనీ దగ్గర దగ్గర ఒక అవును.
మేము తీస్తారు ఇంజనీర్ సార్, తీసుడు పోసుడు మళ్ళీ తీసుడు. ఏమైనా కమిషనర్ యాక్షన్ తీసుకోవాలి.
షిఫ్ట్ చేపియాలి సార్ అది.
ఒక
గవర్నమెంట్ బోధన్ రోడ్ సార్, దీని కమానేనా?
అవునా? ఫెన్సింగ్ కట్టినా
పడుతుంది సార్.
అందరు తిరగాలి కదా ఫెన్సింగ్.
ఏ మా ఏరియా పర్ఫెక్ట్ కట్టిస్తాం సార్. కమిషనర్ గారు కూడా కట్టింది లేదు. దాని మీద మన రోడ్ వేసి ఈ ఎవ్రీ ఇయర్ ప్రాబ్లం అయితే వచ్చినప్పుడు.
ఇక చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J six news media.